హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. ఈరోజు మన వీడియోలో నేను నేతి సున్నుండల్ని బెల్లం వేసి ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీ రెసిపీ. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో పూర్తిగా చూసేయండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని మనము హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మినపగుండ్లు పొట్టు లేనివి తీసుకున్నానండి. కేజీ వరకు మినపగుండ్లు తీసుకోండి. ఆ తర్వాత కేజీకి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. మన టేస్ట్కు సరిపడా బెల్లాన్ని తీసుకోండి. జీడిపప్పు బాదం పప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. నేను టేస్ట్ కోసం అలాగే ఇంకొద్దిగా హెల్తీగా ప్రిపేర్ చేద్దాం సున్నుండా అని చెప్పేసి కొద్ది కొద్దిగా తీసుకున్నాను. అలాగే బియ్యం ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు తీసుకోండి. ఇలా బియ్యం వేయడం వల్ల నోటికి సున్నుండ చుట్టుకోకుండా ఉంటుందండి. అలాగే టేస్ట్ కూడా మరింత పెరుగుతుంది. ఒక ఐదు ఆరు స్పూన్లు తీసుకోండి. ఇక్కడ నేను కేజీ మినపగుండ్లకి హాఫ్ కేజీ వరకు నెయ్యిని తీసుకున్నాను. ఎంత పడుతుందన్నది మీరు వీడియోలో చూడండి. ఇక్కడ ఐదు ఆరు యాలకులు తీసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. తీసుకొని ఇవన్నింటిని ఒక్కొక్కటిగా వేయించుకుందాం. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని మందం ఉన్న కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యేంతసేపు హైలో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోండి. మనకి ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఈ మినపగుండ్లు అనేటివి ఫ్రై అయిన కొద్దీ స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా పూర్తిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. పూర్తిగా చల్లగా అవ్వాలి. వేడి మీద పడితే చుట్టుకుపోతుంది మిక్సీలో వేసినప్పుడు. పూర్తిగా చల్లగా అయినాక మిక్సీ పట్టండి. ఒక ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ అదే కళాయిలో జీడిపప్పు బాదం పప్పు వేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. దోరగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే బియ్యం వేసుకోండి. ఇలా బియ్యం వేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందండి. బియ్యాన్ని స్కిప్ చేయొద్దు, కంపల్సరీ బియ్యం వేసుకొని బియ్యం కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇవి అవి పూర్తిగా చల్లగవ్వాలండి. పూర్తిగా చల్లగైపోయాయి. ఇలా పూర్తిగా చల్లగైన తర్వాత మనం ఇది మెత్తటి పౌడర్లా పట్టుకోవాలి. కొద్దిగా మినపగుండ్లు అలాగే కొద్దిగా బెల్లం వేసుకుంటూ ఇలా కొద్దిగా జీడిపప్పు బాదం పప్పు వేసుకుంటూ ఇలా మెత్తగా పౌడర్ లాగా పట్టుకోండి. కొద్దిగా బరక అనిపించాలండి, పూర్తిగా పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరక బరకగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకోండి.
ఇలా మిక్సీ పట్టుకొని పూర్తిగా కలుపుకోండి. పూర్తిగా కలిపేసుకున్న తర్వాత నెయ్యి వేసి మనం ఉండలు చుట్టుకోవాలి. నెయ్యిని వేడి చేసుకోండి. వేడి చేసిన నెయ్యిని వేస్తే సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకొని సున్నుండలు చుట్టుకుంటే అన్ని సున్నుండలు రెడీ. కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒకేసారి వేశారంటే లూజుగా అవుతుంది. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా సున్నుండల్ని చుట్టుకోండి. మనకి కావలసినంత సైజులో సున్నుండలు అన్నీ చుట్టుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకే తీరుగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా చుట్టేసుకోండి. అంతే, సున్నుండలు రెడీ అండి. నేను సంక్రాంతి స్పెషల్గా సున్నుండల్ని ప్రిపేర్ చేశాను. మీరేం ప్రిపేర్ చేశారో నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.